హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ocean park వెళ్ళామండి. కానీ ఎంత బాగుందంటే ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ అది. అసలు పిల్లలను తీసుకొని వెళ్తే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలనే కాదండి, పిల్లలతో పెద్దలం కూడా మనం కూడా చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఏదో వాళ్ళని పేరుకి తీసుకెళ్తాం కానీ ఎంజాయ్ చేసేదంటే మనమే కదా. కానీ నిజంగా చాలా బాగుందండి. అసలు ఒక్కొక్క గేమ్ మీకు చూపిస్తాను. ఆల్మోస్ట్ వీలైనన్ని తీశాను, కొన్ని ఎక్కడైనా వదిలేయచ్చు. ఇక్కడ ఫస్ట్ ticket price చూసుకుంటే అడల్ట్కి సిక్స్ ఫిఫ్టీ, చైల్డ్కి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది మనం టికెట్ కౌంటర్ దగ్గర ఇది తీసుకుంటే చాలు, ఇంకా లోపల మనం గేమ్స్కి దేనికి పెట్టనవసరం లేదు. కాకపోతే ఫుడ్కి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. బయట నుంచి ఎలాంటి ఫుడ్ తెచ్చుకోకూడదు. ఇదంతా క్యాంటీన్ అన్నమాట. ఇంకా క్యాంటీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు games అన్నీ స్టార్ట్. ఇక అక్కడ కార్ కార్ రైడింగ్ అని అన్నీ ఉన్నాయి. ఇక ప్రతిదీ ఇదైతే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నార్మల్గా టీవీలో, యూట్యూబ్ షార్ట్స్లో చూడడమే తప్పితే నేనైతే డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చూసి ఇంకా వీడియో తీద్దామని అక్కడే నిలబడ్డాం. కానీ అది వేసిన తర్వాత అది ఎలా వస్తుందో అసలు అసలు చూడాలండి ఖచ్చితంగా డైరెక్ట్గా. అసలు అసలు అన్నా కొద్దీ వస్తూనే ఉంది. అది చాలా పెద్దగా చేసి ఇచ్చాడు. ఇది మాకు ఒకటి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడండి. అందులో పౌడర్ వేయగానే ఇది ఇలా దూదిలాగా ఎలా వస్తుందో అసలు. అది తిప్పినా కొద్దీ వస్తూనే ఉంది. అయితే ఆ పౌడర్ అయిపోయేంతసేపు వస్తూనే ఉంటుంది. ఇక ఇది కంప్లీట్గా ఒకటి ఫిఫ్టీ రూపీస్ అనమాట. పిల్లలకు మాత్రం చాలా ఎక్సైటింగ్గా ఉంది అసలు. ఇక నెక్స్ట్ గేమ్కి వస్తే ఫ్రాగ్ జంపింగ్ రైడ్. ఇది పిల్లలకైతే ఎంత హ్యాపీయో అసలు. అది అది ఆ జంప్ చేస్తూ ఉంటే చాలా బాగుంది. ఇక ఇక్కడికే ఫోటోషూట్స్కి రావచ్చండి ఈజీగా. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇక్కడ. అక్కడ మధ్యలో కూర్చొని ఫొటోస్ దిగొచ్చు అనమాట. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ ఒక్క ప్లేస్ అని కాదు, ప్రతి ప్లేస్లో ఫొటోస్కి చాలా బాగుంది. దీని ముందుకే ఇక్కడ పిల్లమర్రి రాజు ఉండే కదండి మనకు, ఏది ఈజీ తెలుగులో మాయాద్వీపం ప్రోగ్రాంలో అది అన్నమాట. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ ఫ్లైట్ గేమ్ ఇది.
దీని తర్వాత రోప్ కూడా ఎక్కామన్నమాట మేము. ఇక ఆ రోప్ నుంచి చూస్తే ఏంటంటే ఆల్మోస్ట్ ocean park అంతా కనిపిస్తుంది మనకి, పైనుంచి మొత్తం కవర్ చేయవచ్చు. ఇది ఇందాక మీకు చూపించాను కదా, అదనమాట. మేము ఇప్పుడు రోప్లో ఉన్నాం. ఇది మాయాద్వీపం చెట్టు, అంటే అలా సెట్ చేశారనమాట. అలా అది వీళ్ళెవరో ఫ్యామిలీతో వచ్చారండి, చాలా బాగా ఆడుకుంటున్నారు ఇక్కడ. వెళ్తున్నాం కానీ అసలు ఎండింగ్ వచ్చే వరకు ఎలా ఉంటుందో అని కొంచెం భయపడ్డాం. అక్కడ చాలా హైట్లో ఉంది కదా. దీంట్లో ఈ గేమ్ హైలైట్ అండి. అసలు పిల్లలే తిరుగుతున్నారు కానీ ఎలా తిరుగుతున్నారో, అమ్మో అసలు చాలా డేర్ ఉండాలి ఇవన్నీ తిరగడానికి. మనకు ఈ గేమ్స్కి అయితే చాలా దూరం అండి. ఏవో చిన్న చిన్న ఉయ్యాలలు అలా అంటే తిరిగేస్తాను కానీ ఈ పెద్ద పెద్ద games అంటే నా వల్ల కాదిక. ఈ రోప్కి ఇక్కడ ఎండింగ్ వరకు వచ్చాము, కానీ ఇక్కడ రౌండ్ తిరిగేటప్పుడు మాత్రం కొంచెం భయమైంది. పిల్లలు కూడా భయపడ్డారు కొంచెం రౌండ్గా తిరిగేటప్పుడు, చాలా హైట్లో ఉన్నాం కదా. ఇక్కడ నుంచి చూస్తే కిందికి చూడండి, మొత్తం టోటల్గా అన్ని games కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా ఈజీగా చూడొచ్చు ఇక్కడ నుంచి. అవన్నీ water games, water wave games అన్నీ ఉన్నాయి ఇక ప్రతిదీ. పూల్లో మాత్రం వాటర్ వేవింగ్ వస్తుంటే మాత్రం చాలా బాగుంది. అది అది వీడియో లేదు కానీ చాలా బాగుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాటర్ గేమ్స్లో మాత్రం. అమ్మో ఇది అసలు ఎట్లా తిరుగుతుంది అసలు, అందులో మనం ఎక్కినామంటే అంతే సంగతిక. అందుకే ఓన్లీ వీడియో తీయడానికి మాత్రమే <laughs> వెళ్ళినట్టు ఉంది నా పని. ఆడిన ఆల్మోస్ట్ కొన్ని ఆడినా, కాకపోతే ఇంత పెద్ద పెద్దవంటే కాదు ఇక. పిల్లల ఎంజాయ్మెంట్ ముఖ్యమండి, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీ. ఇక ఇది పార్క్ లాగా ఉంది ఇక్కడ. ఆ games అన్నీ అయిపోయాక ఇక్కడికి వచ్చామన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి బాగుంది, ఇసుకలో సెట్ చేశారు ఇవన్నీ. చాలా అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు. ఇది కూర్చోవడానికి సెట్ చేశారండి. ఇది స్నేక్ డ్రాగన్ అన్నట్టుంది అది. ఇక్కడ ఆ పూల్స్ games అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ వాటర్లో ఉన్నాయన్నమాట. ఇవి మనం జారుడు బండ కానీ ఏదైనా జారితే వాటర్లోనే పడిపోవడం అదంతా చాలా బాగుంది. పిల్లలు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారు. ఇలా ocean park అంతా కంప్లీట్ చేసామండి, చాలా బాగుంది.